హైదరాబాద్ జిల్లాలో కౌంటింగ్ ఏర్పాట్లు పూర్తి చేశారు. హైదరాబాద్, సికింద్రాబాద్ లోక్సభతో పాటు కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నికలకు ఓట్ల లెక్కింపు జరగనుంది. మొత్తం పదమూడు ప్రాంతాల్లో పదహారు కౌంటింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. అన్ని కేంద్రాల వద్ద పోలీసులు బందోబస్తు ఉంది. రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి మూడు కేంద్రాల్లో పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు ప్రారంభం కానుందని జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ తెలిపారు. కౌంటింగ్ సంబంధించిన పూర్తి డీటెయిల్స్ పై రొనాల్డ్ రోస్ తో మా ప్రతినిధి లహరి ఫేస్ టు ఫేస్.
పార్లమెంట్ ఎన్నికలు ఒక ఎత్తు అయితే కౌంటింగ్ మరో ఎత్తు అనుకోవచ్చు. ఎన్నికలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా దిగ్విజయంగా పూర్తి చేశారు. అయితే రేపు కౌంటింగ్ అనేది మొదలవుతుంది. కౌంటింగ్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ప్రస్తుతం మన ముందు కమిషనర్ గారు ఉన్నారు, వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్తే. సో రేపు కౌంటింగ్, ఎన్నికలు ఒక ఎత్తు అయితే కౌంటింగ్ అనేది మరో ఎత్తు అని చెప్పుకోవచ్చు. రేపు ఎలాంటి ఏర్పాట్లు చేశారు? మొత్తం హైదరాబాద్ సికింద్రాబాద్ పార్లమెంట్లో ఎన్ని టేబుల్స్ అనేటువంటి ఏర్పాటు చేశారు?
అంటే మనకు మొత్తం పదమూడు లొకేషన్లో పదహారు కౌంటింగ్ హాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు పన్నెండు వందల మంది సిబ్బందిని కూడా కౌంటింగ్ కోసం మనం ట్రైనింగ్ ఇవ్వడం జరిగినాయి. సో వీళ్ళందరినీ కూడా మనం రేపు కౌంటింగ్లో వాడుకుంటాము. మన కౌంటింగ్ హాల్కి వచ్చేటప్పుడు మొత్తం మూడు అంతస్తుల భద్రతతో మన కౌంటింగ్ హాల్ మనకు మొత్తం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అవుట్ సైడ్ కారిడార్లో ఫస్ట్ సివిల్ పోలీసు, సెకండ్ కారిడార్లో ఆర్మ్డ్ పోలీసు, థర్డ్ కారిడార్లో సిఏపిఎఫ్ వాళ్ళు ఉండి దీన్ని గార్డ్ చేయడం జరుగుతాయి. మనకి ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్ మన కౌంటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అనేది మొదలు పెడతాము. సో ఎక్కడ పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ లేదు అక్కడ ఈవీఎం కౌంటింగ్ మొదలు పెడతాము. So around thirty to forty minutes ప్రతి కౌంటింగ్ రౌండ్ అవుతుందని అనుకుంటున్నాము. సో ఫస్ట్ రౌండ్ ఫలితాలు అనేది ఎయిట్ ఫార్టీ ఫైవ్ అనేది రావడం జరుగుతాయి. అరౌండ్ త్రీ ఓ క్లాక్ మొత్తం కౌంటింగ్ కూడా పూర్తి అవుతుందని అనుకుంటున్నాము.
సార్ కౌంటింగ్ ఏ టైం వరకు కంప్లీట్ అవుతుంది? ఫస్ట్ ఏ ఏ సెగ్మెంట్ నుంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది?
అంటే పూర్తిగా మనకు we are expecting that Charminar segment, because అక్కడ పదిహేను రౌండ్లే ఉంది కాబట్టి అక్కడ నుంచి ఫస్ట్ కంప్లీట్ చేస్తారని అనుకుంటున్నాము. అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా అక్కడే ఫస్ట్ కంప్లీట్ అయినాయి.
సార్ కేంద్ర ప్రభుత్వం నుంచి అబ్జర్వర్లు నియమించారు, ఎంతమంది అబ్జర్వర్లు నియమించారు? వాళ్ళకి ట్రైనింగ్ ఎలా ఇవ్వడం జరిగింది?
అంటే పదిహేను మంది అబ్జర్వర్స్ వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళందరూ సీనియర్ ఆఫీసర్స్, నలుగురు ఐఏఎస్ ఆఫీసర్స్ వచ్చారు. మిగతా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ స్టేట్ సర్వీస్ ఆఫీసర్స్ వచ్చారు. They have done lot of experience in they have in election. So వాళ్ళు కూడా నిన్న నైట్ నుంచి they are roaming around all the counting centers కూడా మొత్తం అన్ని ప్రక్రియ ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం జరుగుతుందా లేదా కూడా చూసుకుంటున్నారు.
సో మల్కాజ్గిరి పెద్ద కాన్స్టిట్యున్సీ, అక్కడ ఎన్ని రౌండ్లలో కౌంటింగ్ పూర్తయ్యే అవకాశం ఉంది?
మల్కాజ్గిరి నాకు ఐడియా లేదు, నేను హైదరాబాద్ అండ్ సికింద్రాబాద్ వరకే నేను ఉన్నాను. బట్ మల్కాజ్గిరి కాన్స్టిట్యుయెన్సీ సంబంధించినది కంటోన్మెంట్ సెగ్మెంట్ మాత్రం మనకు మన జిల్లాలో ఉన్నాయి. అక్కడ కూడా మనకు ఎందుకంటే నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ అక్కడ ఇరవై రెండు ఎంతో ఉన్నట్టున్నారు. So we are expecting that it will be completed by around two o'clock.
Sir మొత్తం రేపు అభ్యర్థులు కూడా చాలామంది వస్తారు. సో వాళ్ళకి ఈ టైమింగ్స్ ఏమైనా ఉంటాయా? వాళ్ళకి కౌంటింగ్ దగ్గరికి వచ్చేటప్పుడు ఎలాంటి నిబంధనలు ఉంటాయి? వాళ్ళకి ఏమన్నా రిస్ట్రిక్షన్స్ ఏమైనా పెట్టారా?
కౌంటింగ్ ఏజెంట్స్ మనకి ఇప్పుడు బయట ఉంటారు, వాళ్ళందరూ కూడా కౌంటింగ్ ఏజెంట్స్ ఉంటారు. Only candidate, election agent plus one more counting agent for A R O table అని చెప్తాం. ముగ్గురు మాత్రమే అలౌ చేస్తాము. But at a time only one person మాత్రమే లోపల ఉండడానికి అలౌ చేస్తాము. సో వాళ్ళు కూడా డెఫినెట్గా మొబైల్ ఫోన్స్ కానీ ఎటువంటి వస్తువులు కానీ వాళ్ళు లోపల తీసుకోవడానికి అవకాశం లేదు. మన సెవెంటీన్ సి అని మనం ఇంతకుముందు ఇచ్చి ఉంటాం, వాళ్ళకు పోలింగ్ స్టేషన్లోనే వాళ్ళకి ఇచ్చి ఉంటాము. ఆ కాపీ వాళ్ళు తీసుకొని వస్తే సరిపోతుంది.
Thank you sir. So మొత్తం ఇది అయితే మన హైదరాబాద్ సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో మొత్తం అయితే పదహారు కేంద్రాలను ఏర్పాటు చేశారు. మొత్తం కూడా రేపు కౌంటింగ్ సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి సందర్భం కూడా కనిపిస్తుందని చెప్పేసి కమిషనర్ రొనాల్డ్ రోస్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో లహరి, inews, Hyderabad.